Dharvi ఎక్కడా? Dharvi ఎక్కడా? ఎక్కడా Dharvi కనిపించట్లేదు. పీకేబూ. ఏం పని నీకు బయట? ఇక్కడ బయటికి వెళ్ళిపోదామనేసి గేట్ వేసేసిందిగా మమ్మీ. కమ్ కమ్ రా. Dharvi ఎక్కడుందమ్మా? ఎక్కడుంది Dharvi? Nishu, Dharviని చూసావా నువ్వు? చూడలేదా? ఇదిగో. సరే ఇంకా రా, లోపలికి రా. ఏ ప్లీజ్ అమ్మా, దామ్మా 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 దానా కమ్. చూడు ఇక్కడ, ఇక్కడ చూడు, పడతావు. వదిలేసి కటన్ వదిలేసి. ఇక్కడ చూడు, ఇటు సైడ్ చూడు. అయ్యి కమ్ కమ్, డాడీకి చూద్దాం దా. దా, నాన్నమ్మ ఏం చేస్తుంది చూద్దాం దా. వెళ్ళు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళు. ఏమైంది? ఎవరక్కడ? బేబీనా? బేబీ అమ్మా బజ్జునేసిందా? బజ్జునేసిందా బేబీ? లాలీ లాలీ చేస్తున్నావా? లాలీ లాలీ చేస్తున్నావా? ఇదంతా దొంగదో. బెడ్షీట్లో లేస్ ప్యాకెట్ పెట్టుకొని మరీ తింటుంది. దొంగ, నువ్వు దొంగరా నాన్న. బెడ్షీట్లో లేస్ ఇవ్వవే, ఇంకా చాలు. ఇవ్వమ్మా, ఇవ్వు తల్లి. దాచిపెట్టుకొని మరీ తింటున్నావా? హా? లడ్డు అయిపోయినాయా? దొంగరా నాన్న నువ్వు. బెడ్షీట్ వేసుకొని అందులో కూర్చొని. దా ఇంకరా. రా చిన్నమ్మా, రా చిన్నమ్మా. నో హై. ఇంకా రా అమ్మా, ఇంకా చాలు ఇవ్వు. అమ్మమ్మ ప్యాకెట్ పడేస్తుందా? దొంగ పిల్లవి నువ్వు. వాటర్ తాగుదూరా. ఏంటి తల్లి అది? Teddy bear. ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చారు? బాబాయ్, పిన్ని. Open open open.
కింద పెట్టండి. ఓపెనే, ఇద్దరు కలిసి కూర్చొని. ఒరే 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 ఒరే, మెల్లగా రా. Teddy bear, oh teddy bear, teddy bear, teddy bear. Wow, ఊయ్. బాగుందా నాని? Thanks చెప్పు బాబాయ్కి.
ఇక్కడ ఇక్కడ.
Thanks అని ఆ పక్క చెప్తే.
చెప్పు.
టెడ్డీ బేర్ చూపించు తల్లి.
పిన్నికి.
కిస్ చేయి, కిస్ చేయి, కిస్ చేయవే.
ఎవరికి చేయాలనిపిస్తుంది? కింద ఉండు, కిస్ చేస్తాడంట.
నీకు కిస్ చేస్తుందంట.
ఇదో ఏదో thanks చెప్పు, పిన్నికి thanks చెప్పు.
Thanks. చూపించమ్మా, టెడ్డీని చూపించు. బే. ఇంకా ఫాస్ట్గా కంప్లీట్ చేసేయా. ఇవాళ 10 టేబుల్స్ నేర్చుకోవాలి, ఓకేనా? మంచిగా రాయాలమ్మా. మళ్ళీ మనం మలేషియా వెళ్ళే లోపల 20 టేబుల్స్ నేర్చేసుకోవాలి, ఓకే? అండర్స్టూడ్? ఈరోజు 10 టేబుల్స్ రాసేసిన తర్వాత నేను ఒక పారాగ్రాఫ్ ఇస్తాను, ఓకేనా? అది నాకు ఫుల్ స్టాప్స్, ఓకేనా, ఎక్స్క్లమేషన్ మార్క్స్, కామాస్ అవి ఎక్కడెక్కడ వస్తాయో నువ్వు పెట్టాలి, ఓకే? మళ్ళీ ఒక స్టోరీ బుక్ తీసుకొని, స్టోరీ బుక్ పెట్టుకోరాలా కదా నువ్వు. సరే, నేను ఒక పారాగ్రాఫ్ రాసిస్తాను, అది రీడ్ చేయాలి, ఓకే? మళ్ళీ చెప్పాలి, ఉత్తర రాయడమే కాదు, ఓకేనా? కానిచ్చు, కౌంట్ చేసుకోకూడదు, టక్క టక్క రాయాలి. 3 ఫోర్సా? Good boy. చెప్పు, 3 ఫైవ్జా? కౌంట్ చేసుకోకూడదు. మళ్ళీ ఇవి చదివేసే చదువు, ఓకేనా? ఇప్పుడు కౌంట్ చేసుకుని ఈజీ వేలో రాస్తున్నావు కదా, ఓకేనా?